సో కంపెనీ కలెక్ట్ చేయొచ్చన్న చిన్నదాన్ని వాళ్ళు ఎందుకు అంగీకరించలేదంటే, ఎవరికో మేము అకౌంట్లో ఇవ్వడం, ఎవరికో జవాబుదారీగా ఉంటాం, వాళ్ళకి ఇష్టం లేదు.
సార్, రిటర్న్స్ ఫైల్ చేయరు సార్. రిటర్న్స్ అసలు ఫైల్ చేయరు.
రిటర్న్స్ ఫైల్ చేస్తారు ఎవరితోటి? రిజిస్టార్ ఆఫ్ కంపెనీస్ తోటి.
ఆర్బీఐకి రెస్పాన్సిబుల్
రిటర్న్స్ ఆర్బీఐకి చిట్ ఫండ్ కంపెనీది పంపిస్తారు, ఫైనాన్షియర్స్ చిట్ ఫండ్ కంపెనీది మొత్తం ఇవన్నీ రొటేషన్గా వస్తుంటాయండి.
ఫైనాన్స్.
వాళ్ళకి కూడా ఏంటంటే వీళ్ళందరి మీద ఎత్తికి భూతద్దం పెట్టి చేయలేరుగా, ఎవడైనా కంప్లైంట్ పెట్టాలి. కంప్లైంట్ ఏంటి, మొత్తం డబ్బు దాచుకున్న వాళ్ళందరూ కూడా ఆయన మనుషులైతే ఆయన మాకు ఉపకారం చేస్తున్నాడండి దేవుడు అండి బాబు. లేకపోతే నా దగ్గర కోటి రూపాయలు ఉంటే నేను ముప్పై లక్షలు ట్యాక్స్ కట్టాలి. నేను ఒక ఇల్లు అమ్మాను అనుకోండి, ఇల్లు అమ్మితే క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ ముప్పై లక్షలు కట్టాలి. ఏమి అక్కర్లేకుండా అన్ని ఏర్పాట్లు నేను చేస్తానని అక్కడ ఆయన కూర్చుంటే, ఆయన దేవుడిగా వాళ్ళు చూస్తుంటే వాళ్ళు ఎందుకు కంప్లైంట్ ఇస్తారు? చట్టాలు ఉన్నప్పుడు చట్టాలు చేయవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రులది. ముఖ్యమంత్రులు కూడా సపోర్ట్ చేస్తున్నారు అనుకోండి, ఏమనుకోవాలి జనం? మీరు మీరు ఉపకారం చేస్తారని అందరికీ తెలుసు, అందులో ఎవరికి సెకండ్ ఒపీనియన్ లేదు. కానీ ఇలాగా డైరెక్ట్గా వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేయండి అని ఎవరు సైడ్ మీకు, మీరు అలా చేయరు. ఎందుకంటే మీది మొత్తం చూస్తున్నాను నేను, మీరు దొరకరు ఎవరికి, ఎక్కడ చిన్న దాంట్లో కూడా దొరకకుండా అతి జాగ్రత్తగా చేస్తారు. అనేక వ్యాపారం అన్న తర్వాత అనేక రకాలు చేయాలి, కానీ ఏ వ్యాపారంలో కూడా మీరు చట్టానికి దొరికే పరిస్థితిలో మీరు ఎప్పుడు చేయలే. అందుకే ఈవేళ తొమ్మిది ఎవడన్నా మీకు తెలుసా అసలు తొమ్మిది వందల కోట్లు ఆయన డిక్లేర్ చేశాడని? తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈవేళ భారతదేశంలో హైయెస్ట్ అసెట్స్ డిక్లేర్ చేసిన చీఫ్ మినిస్టర్ ఎవరంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు. మన స్టేట్స్ గొప్పతనం ఏంటంటే ఇండియాలో హైయెస్ట్ డిక్లేర్ చేసినటువంటి ఎంపీ మన ఎంపీ, మన గుంటూరు ఎంపీ. నెక్స్ట్ సెకండ్ తెలంగాణలో అక్కడ ఎంపీ రెడ్డి గారు ఎవరో ఉన్నారు, ఆయన. ఇక్కడ ఒక చౌదరి గారు, ఆయన పేరు ఏదో ఉంది, ఆంధ్ర నుంచి గుంటూరు ఎంపీ గారు, అమెరికా నుంచి వచ్చాడు ఆయన, ఆయన హైయెస్ట్ డిక్లేర్ చేశాడు. ఈ డిక్లేర్ చేసినవన్నీ కూడా మన దాంట్లో ఏంటంటే అకౌంటెడే, అన్అకౌంటెడ్ ఎన్ని రేట్లు ఉంటుందో తెలియదు మనకి. ఈవేళ ఈ ఇల్లు నాదనుకోండి, ఈ ఇల్లు బుక్ వాల్యూ ఎంత ఉందో అంతే డిక్లేర్ చేస్తాను. అంటే ఇల్లు అమ్మితే రిజిస్టార్ది ఎంత ఉందని, రిజిస్టార్ది ఇక్కడ ఈ ఇల్లు మొత్తం కలిపి ముప్పై లక్షలు ఉంటుంది, అమ్మితే ఐదు కోట్లు వస్తుంది, ఇది అందరికీ తెలుసు. కానీ ముప్పై లక్షలే డిక్లేర్ చేస్తే సరిపోతుంది. ఈ ముప్పై లక్షలు డిక్లేర్ చేసినవే తొమ్మిది వందల కోట్లు వచ్చాయి. అయినా ఎవడన్నా చంద్రబాబు నాయుడికి తొమ్మిది వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి అని ఎవడన్నా ఒక ఒక లెవెల్ ఉన్న లీడర్ ఎవడన్నా ఆరోపించాడా? ఎందుకంటే అన్నీ క్లియర్గా రాశాడు, ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి, ఏ ఏ వ్యాపారంలో ఎంత ఉంది, ఏ బ్యాంకులో ఎంత ఉంది, ఎఫిడవిట్లో మొత్తం ఉంటాయి. ఎక్కడా కూడా ఇది నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని దొరికే పరిస్థితిలో పెట్టుకోలేదు. పకడ్బందీగా వాళ్ళకి ఆడిటర్స్ టీం ఉన్నారు. మీరు వచ్చి ఇందులో ఎందుకు డైరెక్ట్ అయిపోవాలి? ఎనీవే, అది చెప్పడానికే నేను ఇవాళ ప్రెస్ మీట్ పిలిచాను. తర్వాత
ఇప్పుడు మీరు చెప్పిన రెండు
వెళ్తే జైలుకి వెళ్తారు, మళ్ళీ బయటకు వస్తారు, శత్రువులు పెరుగుతారు. జైలు బయట జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన వాడు ఏమవుతుందో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని చూశాడుగా. చంద్రబాబుని జైలుకి వెళ్ళిన రోజునే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను, మారిపోయింది అబ్బాయి నీదని, నీ స్టోరీ మారిపోయింది, చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళటం అనేది నీ జీవితంలో చేసిన పెద్ద తప్పు అని. చంద్రబాబు జైలుకి వెళ్ళాడు కాబట్టి అక్కడికి పవన్ కళ్యాణ్ వచ్చి డిక్లేర్ చేశాడు. పవన్ కళ్యాణ్ డిక్లేర్ చేశాడు కాబట్టి బీజేపీతో ఎలియన్స్ అయింది. బీజేపీతో ఎలియన్స్ అయ్యి అక్కడ బీజేపీ ఈయన మీద ఆధారపడి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇక్కడ చరిత్రలో ఎన్ని లేనని సీట్లు వచ్చాయి, ఎప్పుడు ఎప్పుడు చూడని సీట్లు వచ్చాయి. ఒక్క తప్పు. నిజానికి చంద్రబాబు నాయుడు గారిని ఆ కేసులో నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ఆయన్ని జైలుకి పంపేటువంటింత లేవు ఛార్జెస్. ఎందుకంటే మనీ ట్రైల్లో ఆయన దాకా డబ్బు వచ్చింది అని ఎక్కడా చూపించేది లేదు. అందుకే నేను సిబిఐకి అప్పచెప్పండి అన్నాను. ఇక నన్ను మామూలు జైలుకి వచ్చి చూసిన ప్రతి వాళ్ళల్లా బూతులు తిట్టిపోయారు. ఇప్పుడు మనకు అందులో ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇప్పుడు చాలా పెద్ద మంత్రులు అది అయిపోయారు, వాళ్ళందరూ నన్ను బూతులు తిట్టిపోయారు. ఆ వీడియోలు అప్పుడప్పుడు చూసుకుని నవ్వుకుంటూ ఉంటాను, ఇంత పెద్దవాడు కూడా మన మీద ఇంత టైం స్పేర్ చేశాడురా, ఈవేళ మనకి అపాయింట్మెంట్ దొరకదు వీడిది, కానీ మన కోసం పదిహేను నిమిషాలు వాడు మాట్లాడాడు, పావు గంట వాడు, ఇరవై నిమిషాలు, అరగంట తిట్టి తిట్టిపోయారు. ఈవేళ ఏమైంది, వాళ్ళే అధికారంలోకి వచ్చారు, జైలుకి వెళ్ళిన వాళ్ళే. మీకు మహాభారతం అందరూ చూశారు కదా, అందరూ చదివారు. కర్ణుడు ఉన్నాడు అందులో. కర్ణుడికి ఇంద్రుడు ఒక శక్తి ఇచ్చాడు. ఇచ్చి ఏంటంటే ఇలాగ కోసి ఇచ్చేసేటప్పటికి ఇంద్రుడికి కళ్ళు తిరిగాయి. ఇంద్రుడికి నిజానికి కర్ణుడు ఓడిపోవాలనే ఉంది, కానీ ఆ కర్ణుడు చేసిన పని చూశాక కళ్ళు తిరిగి ఏం కావాలి నాయనా నీకు అన్నాడు. నాకు ఒక శక్తి, ఒక మనిషి ఉన్నాడు, వాడిని చంపడం కోసం నాకు ఒక శక్తి కావాలన్నాడు. ఎవడా మనిషి? అందరికీ తెలుసు, అర్జునుడు. అర్జునుడిని చంపడం కోసం శక్తి అడిగాడు. ఇంద్రుడికి తెలుసు ఇది ఎవడి మీద వాడతాడో. ఇంద్రుడు ఇచ్చేసాడు అయినా, ఎందుకంటే ఇక దయలో చెప్పేశాడు ఏం కావాలరా నీకని. మనకు అర్థమైన విషయం ఏంటంటే కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు ఏ రోజు బయటకు వచ్చి ఆ రోజు అర్జున చావు అని ఫట్మని కొట్టాడు, అయిపోయింది యుద్ధం క్లోజేగా. ఎందుకు కొట్టలేదు? పొద్దున్న లేచి వాళ్ళు బయటకు వచ్చేటప్పటికి మర్చిపోయేవారట. యుద్ధంలో రాత్రంతా అనుకునేవారు కూర్చుని, ఒక రోజు అయిపోయింది, ఏంటి కర్ణ ఇది, రేపు పొద్దున్న లేవగానే ఫస్ట్ ముందు అర్జునుడు ఎక్కడున్నాడో చూసి పట్టుమని కొట్టే అయిపోయింది యుద్ధం అని. నాకు నిన్న జ్ఞాపకమే రాలేదు, రేపు కొట్టేస్తాను ఉండండి అని. మొన్నటి పొద్దున మా సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ ఇదే పరిస్థితి. ఎందుకు మర్చిపోయేవారంటే ఇప్పుడు ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారంలో ఉన్నవాళ్ళు, అంతకుముందు జగన్ టైంలో అధికారంలో ఉన్నవాళ్ళు ఎందుకు మర్చిపోయేవారు? కాలమహిమ. మనం మళ్ళీ సెకండ్ అయిపోతాం రా, మనం మళ్ళీ అపోజిషన్లోకి వెళ్ళిపోతాం, వాళ్ళు రూలింగ్కి వస్తారు, ఇదంతా జరుగుతూ వచ్చింది అనేది ప్రతి ఒక్కడికి తెలుసు. కానీ పనులు చేస్తున్నప్పుడు అది జ్ఞాపకం రాదు, రాకుండా వెనక్కిపోతూ ఉంటుంది. ఇదే జరుగుతుంది. నేను నేను మొత్తం అందరు రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళందరినీ ఒకటే కోరుతాను, మహాభారతం చదవండి.
మొత్తం ఇప్పుడు రాజకీయం అంతా అప్పుడు ఉంది. నేను కూడా చదవలా, నేను కూడా వీళ్ళు పాండవులు కౌరవులు కురుక్షేత్రం క్లోజ్ అయిపోవడంతో అయిపోయింది అనుకుంటాం, తర్వాతే ఉంది అసలు కథ అంతా. ఆ తర్వాతే అన్నీ రాసుకుని వచ్చారు, ఎలా ఎలా ఎప్పుడెప్పుడు ఏమేం జరిగింది, ఎందుకు అలా జరిగింది మొత్తం రాసుకుంటూ వచ్చారు. ఒకసారి ఎప్పుడైనా భారతం టైం ఉంటే చదవండి, నేను ముసలాన్ని అయిపోయాక మొదలెట్టాను అనుకోండి, చాలా ఇంట్రెస్టింగ్. ఈవేళ జరుగుతున్నది కూడా సేమ్ అదే. నేను చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసేది, ఎందుకంటే నేను నా బయోగ్రఫీ ఆటోబయోగ్రఫీ రాసుకుంటున్నాను, ఉత్తరే నా కోసమే అనుకోండి. ఆ రాసుకున్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా ముప్పై నలభై పేజీలు రాస్తాను. ఆయన పర్సనల్గా కూడా కలిశాను కాబట్టి, అందుకే రామోజీరావు గారిని కలుద్దామని ప్రయత్నించి విఫలమయ్యాను. పర్సనల్గా కలిశాను కాబట్టి రాస్తాను. రాసే దాంట్లో నేను ఆరోపణలు చేయగలను, కానీ మీరు తప్పు చేశారని దానికి ఆధారం ఇది అనడానికి ఆధారం లేదు. ఇందులో మాత్రం దొరికారు. ఇది ఎందుకు తప్పు చేశారో, ఇలాంటి తప్పులు ఇంక రిపీట్ అవనివ్వకండి. రేపు పదకొండో తారీఖున మా దాంట్లో కూడా మీరు మీ ఇమీడియట్ మీ అడ్వకేట్స్ మీ కౌన్సిల్ని ఆదేశించండి. కరెక్ట్ ఏది న్యాయం ఏది ధర్మం అది ఎఫిడవిట్ చేయండి. ఇక్కడ మళ్ళీ మీరు అభిమానం దాన్ని ఏమంటారు ఇచ్చిపుచ్చుకోవడాలు, నేను నాకు వాళ్ళు ఉపకారం చేశారు కాబట్టి నేను వీళ్ళకి ఉపకారం చేయాలి, అవి రానీకండి. అది ఈ స్టేజ్లో మీకు అనవసరం. మీరు ఎంత డెబ్బై ఐదేళ్ళు వచ్చి మీకు ఇంత పేరు, భారతదేశంలో ఇంత పేరు వచ్చి ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయ్యి అలాంటి బలహీనతగా మాత్రం లొంకండి. ధర్మం వైపు చట్టం వైపు ఉండండి. Thank you.
Okay, thanks. ఒకసారి మిమ్మల్ని సార్.
సార్, ఇప్పుడు ఈ ముంపు ప్రాంతంలో మునిగిపోయింది విజయవాడ. అమరావతి కట్టే పరిస్థితి ఉంటుందంటారా ఇప్పుడు విజయవాడ చూసినప్పుడు?
ఇవన్నీ మామూలేనండి. అమరావతి గురించి నేను అనేక సార్లు మాట్లాడాను. సో వాళ్ళు అక్కడ నిర్ణయం తీసుకున్నారు, కడతారు, దానికి ఏం కావాలో అది చేస్తారు. ఇప్పుడు ముంపు వచ్చింది కాబట్టి అమరావతి మునిగిపోతుందని ఇవన్నీ పొలిటికల్ ఎలిగేషన్. నేనేం రాజకీయ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, నాకేమి అమరావతి అమరావతి అనేది ఆయన నిర్ణయం, ఆయన కట్టితే.
అంటే అమరావతి అమరావతి భ్రమరావతి రాశారు కదా సార్.
నేను బుక్కే రాశాను. ఫస్ట్ అపోజ్ చేసింది నేనే. జగన్ కూడా సపోర్ట్ చేసినప్పుడు నేను అపోజ్ చేశాను.
శివరామకృష్ణ కమిటీ.
అన్నిటికీ వ్యతిరేకం. అబ్బో చాలాసార్లు అయ్యింది. కానీ వాళ్ళ నిర్ణయం అది, గవర్నమెంట్ నిర్ణయం, తప్పదు కదా. Okay, thank you, thank you brothers.
Okay sir.